అవకాశం ఉన్నది. 41 డిగ్రీస్ ఉంది ఇప్పుడు ప్రస్తుతం. 41 నుంచి it may climb up to 43, 44, 45 కూడా వెళ్తాం. నేను కన్సర్న్ సబ్ సెంటర్లో అవైలబిలిటీ కూడా ఉంది. అందరికీ ఆల్రెడీ ఓఆర్ఎస్ శాచెట్స్ కూడా ఇచ్చాము. దయచేసి ఎవరికి అవసరం ఉన్నా నిస్సందేహంగా అడిగి తీసుకోండి. ఇంకేనా అస్వస్థత కోరుకుంటున్నాను. Thank you so much. ఆశాల దగ్గర ఇంటింటికి కూడా పంచుతున్నారు. ఇవే ఓఆర్ఎస్ శాచెట్స్. బయట దొరికే వాటికంటే చాలా ప్రమాణం ఉన్నాయి. డబ్ల్యూలన్నీ కూడా ఎండలో బండి మీద వేసుకొని తీసుకెళ్తున్నారు. నంబర్ ఆఫ్ అకేషన్స్ నేను రోడ్లో వెళ్తుంటే వస్తుంటే కూడా చూస్తుంటాను.
అయితే మన అగ్రికల్చర్ పరంగా నివేదిక ఏముందంటే, ఇప్పుడు రైతు బంధు, మన రైతు బంధులో యాసంగి 2023-24 యాసంగిలో మొత్తం రైతులు 10,951 రైతులకి 9 కోట్ల 41 రైతు బీమా ప్రమాదవశాత్తు మరణించిన రైతులకి వారి కుటుంబాలకి 5 లక్షల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ రైతు బీమా అనేది ఇప్పటివరకు సబ్సిడీ కింద మనకి ఎరువులు రావడం జరిగింది. ఇంకా అదేవిధంగా మనకి ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇప్పటివరకు జరిగిన వరి కొనుగోలు కేంద్రాల్లో రైతులకు మద్దతు ధర ఉండడం కోసము వాళ్ళు రైతు
కూడా మేము ఈ 3-4 డేస్లో కూడా పెడతాము. లేదు, ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము సాల్వ్ చేస్తాము. మా సిబ్బంది కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. కేటగిరీ 1లో ఉన్నాయి. ఓన్లీ కేటగిరీ 1 దానికి ఎఫెక్టెడ్ అవుతుంది. దానికి మనకు బెనిఫిషియర్స్ ఎంత వచ్చిందంటే, అంటే వాళ్ళు అప్లై చేసుకొని బెనిఫిషియర్స్ ఉన్న వాళ్ళు 5706 ఉన్నారు. 307 ఏమో అబౌట్ 200 యూనిట్స్ ఉన్నాయి.
7082 టార్గెట్ ఉంటే మనకు 7783 అయింది.
ప్రాబ్లం లేదు. శ్రీనిధి ఎక్కడ ప్రాబ్లం లేదు మేడం.
ఎక్కడ లేదు ఇప్పుడు. సార్, నేను నిన్న కూడా తీసుకుపోవాలా మరి?
కట్టకుండా ఉంటే ఆ గ్రామ సంఘానికి వర్తించదు మేడం.
ఇప్పుడు నేను సమస్య ఉన్నదని చెప్తున్నా కదా సార్ మీకు. నేను తీసుకుపోవాలా వస్తారా మరి నా ఎంబట?
మంచి నేను సీసీను ఆ బ్యాంక్ లింకేజ్ మన చేతిలో పని, శ్రీనిధి మన చేతిలో పని కాదు. ఆ గ్రామం మొత్తంలో ఏ ఒక్క సంఘం 10 పైసలు అప్పున్నా అది శ్రీనిధి వర్తించదు, రాదు.
దీనికి ఒక్క
అది వాస్తవం. బ్యాంక్ లింకేజ్ అంటే మన చేతిలో పని. బ్యాంక్
ఈ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో మనకు ఆన్లైన్ సర్వే అంటే మన అంగన్వాడీ వారు ఇయర్ ఇయర్ చేస్తారు. కానీ ఆన్లైన్ సర్వే అనేది ఫోన్లలో ఈ ఇయర్ నుంచే కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళు ఇల్లు ఇల్లు తిరిగి చేశారు. మరియు దాంట్లో
బిఎల్ సెంటర్ ఉన్నాయి సార్. ఆ సభ్యురాలు ఆ సెంటర్కి ఇచ్చినప్పుడు రసీదు తీసుకోవాలా, రసీదు కొన్ని తీసుకోవాలి, కొన్ని తీసుకున్నట్టుంది. అక్కడ స్పెషల్గా ఆడిటర్ కూడా పంపించిన.
బీజేపీ మీటింగ్ ఉందనేసి పొద్దున పొద్దున్నే వాళ్ళకి అటెండెన్స్ వేసి పంపించడం అది తప్పు కదా.
అలా అయితే పంపించమని అయితే ఎవరని చెప్పరు మేడం.
ఎందుకు వేయాలి? నేను చూపించాలి. ఎందుకు అటెండెన్స్ వేస్తాడు అతను?
పంపించమంటున్నాం మేడం మేము కూడా.
ఆయనదేనా? అంత ఆయన ఇష్టమేనా?
అలా ఏం లేదు మేడం, మాకు కూడా ఫోన్
మళ్ళీ డిమాండ్ మాట్లాడొద్దని ఫోన్ పెట్టేసిన చేయాలనా? డిమాండ్ నోటీస్
లేదు లేదు మేడం, దాని గురించి మేము మాట్లాడతాం, పిలిపిస్తాం, సార్ గారితో మాట్లాడతాం. మేము ఎవరికి కూడా పంపించద్దని చెప్తున్నాము.
అంటే లేదు. పని అయిన తర్వాత చేసుకొని వద్దంటలేము.
10:30 మేడం, వరకు క్లోజ్ అయ్యింది 10:30.
మరి స్వప్న ఎందుకు ఇట్లా వాళ్ళే.
7 ఉన్నత పాఠశాలలు, ఒకటి కేజీబీవీ పాఠశాల, ఒకటి తెలంగాణ పాఠశాల, తెలంగాణ మోడల్ స్కూల్, ఇన్ని పాఠశాలలు మన మండలంలో పనిచేస్తున్నాయి. అయితే ఈ అన్ని పాఠశాలలకు సంబంధించి గత సంవత్సరం ఎంఓఎంబి మన ఊరు మన బడి అనేటువంటి స్కీమ్ కింద 9 పాఠశాలలకి ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు కాబడి రిపేర్స్ కోసం మంజూరు కాబడినాయి. అవి పోను మిగతా పాఠశాలలకన్నిటికీ కూడా ఇప్పుడు 18 పాఠశాలలకి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరిట ఇప్పుడున్నటువంటి కొత్త గవర్నమెంట్ అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట ఈ రిలీజ్ చేస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఏఈ గారు ఎస్టిమేషన్ వేసేసారు. ఎస్టిమేషన్ వేసి దాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆమోదం.
కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా వ్యవసాయ శాఖ, గ్రామీణ విద్యుదీకరణ, అలాగే వైద్యం, పశు, ఇంకా స్త్రీ శిశు సంక్షేమ, ఐకేపీ ఇలా కొన్ని అంశాలపై చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి వైద్య శాఖ అధికారి గారు అందరూ అప్రమత్తంగా ఉండాలి, ఎండ బాగుంది, పిల్లలు ముసలి వాళ్ళు కూడా బయటకు వెళ్ళొద్దని చెప్పడం జరిగింది. అలాగే కరెంటు బిల్లు విషయంలో కూడా జీరో బిల్స్ రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా అందరూ జాగ్రత్తగా వాళ్ళ బిల్స్ అన్నీ ఇవ్వాలని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే విద్యుత్ వైద్యంలో మన ఎంఈఓ గారికి కూడా మన ఊరి మనబడి కింద వీరన్నగుట్ట గ్రామంలో స్కూల్ బిల్డింగ్ది కాంపౌండ్ వాళ్ళు కూల్పోయడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు అవి మన ఊరి మనబడి పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ స్కీమ్ రావడం జరిగింది. అందులో భాగంగా అప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళు కూల్చేయడం జరిగింది. దానికి కానీ ఇప్పుడు ఎలాంటి ఫండ్స్ రాలేవు అని ఎంపీటీసీ గారు చెప్పడం జరిగింది. అలాగే దాని విషయంలో మేము కూడా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం రాసి మా ఎంపీపీ తరపున సపరేట్గా కలెక్టర్ గారికి ఆ విషయాన్ని తెలియజేసి సార్కి ఒక వినతి పత్రంని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈజీఎస్ ఇప్పుడు ఉపాధి హామీలు జరుగుతున్నాయి కాబట్టి అవి కూడా అన్నీ అందులో అక్కడ టెంట్ వేయాలని, అలాగే వాటర్ ఫెసిలిటీ పెట్టాలని తెలియజేయడం జరిగింది. కూడా శ్రీనిధి సమస్య వీరన్నగుట్ట గ్రామంలో శ్రీనిధి రావటం లేదని ఎంపీటీసీ గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఐకేపీ మన చిన్నయ్య గారికి వీరన్నగుట్టకు వెళ్ళి ఆ సమస్యను తొందరగా పరిష్కారం చేయాలని తెలియజేయడం జరుగుతుంది.